మహిళలకి ఫ్రీ బస్ అని పథకం పెట్టారు. ఎట్లా ఉంది ఆ కార్యక్రమం?
ఫ్రీ బస్ అనేది అందరం చూస్తూనే ఉన్నాము. ఫ్రీ బస్ అనేది పెట్టారు, ఎందుకు పెట్టారు? కానీ ఒక ఏజ్ లిమిట్ చూసుకోవాలా. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు ఎవరు 100 200 పెట్టుకొని ఎక్కలేని స్థితిలో అనేది ఎవరూ లేరు. కాకపోతే వృద్ధులకి కానీ వికలాంగులకు కానీ అలా పెట్టినట్టయితే బాగుండేది. అలా కూడా ఏం లేదు. ఫ్రీ బస్ వచ్చిన తర్వాత కొట్టుకోవటాలు చేయటాలు చాలా వరస్ట్గా ఉంది. మాకు కావాల్సింది ఫ్రీ బస్ కాదు, ఫ్రీ విద్య, ఫ్రీ వైద్యం కావాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు ఎవరమ్మా ఉన్నా బ్రతికారు అంటే పేదవారు బ్రతికారు. ఉన్నవాడికి ఏముంది, ఎలానా తినగలడు. ఇప్పుడు మా బోటోళ్ళు ఉంటే వెళ్ళి ఒక 10 రూపాయలు అప్పన్నా మాకు ఇవ్వగలరు. పేదవాడికి అనేది ఎవరు ఒక 10 రూపాయలు అప్పిచ్చే పొజిషన్లో ఉండరు. ఎందుకంటే అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, పేదవాడు బతకాలి. పేదవాడి ఇంట్లో 4 ఏళ్ళు నోట్లోకి పోతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పాలన అలా ఉంది కాబట్టి ముందు పేదవాడు బతుకుతాడు. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా ఉంది పేదవాడు. కావాల్సింది పేదవాళ్ళని, ఉన్నవాడేముంది ఎలా అన్నా బ్రతకగలడు. అందుకని చెప్పండి, రాబోయే కాలంలో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే ప్రతి ఒక్క పేదవాడు.
చంద్రబాబు గారు ప్రతి నెల స్వయంగా ఒక పేదవాడి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. ఆ కార్యక్రమం గురించి మీరేమంటారు?
ఒకళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వటం ఏముంది, ఎవరమైనా వెళ్తారు. సామాన్య ప్రజలైనా ఒక సందులో వెళ్ళామంటే ఇక్కడ ఎవరున్నారా అని చెప్పి కనుక్కొని వెళ్ళాలంటే మా బోటి కార్యకర్తలు మేమైనా వెళ్ళగలం. ఒక సీఎం హోదాలో ఉండి వెళ్ళవలసింది ఒక్క ఇంటికి కాదు. ఎంతమంది పేదవారు ఉన్నారో వాళ్ళకి ఏమి చేకూరుతున్నాయో లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే పేదవాడిని బయటికి తీశారో అలా తీయమనండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం. అంతేగాని ఆయన ఆర్భాటాలకి, ఆయన ఫోటో ఫోజులు ఇవ్వటానికి, నేను ఇది చేశానని చెప్పనని జనాల దగ్గర డబ్బా కొట్టుకోవటానికి మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం పనికొచ్చేది. దేనికి అనేది అన్ఫిట్. ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం అన్ఫిట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అప్పులు చేశాడా, ఏం చేశాడా, చెందాడా, అందరికీ ప్రతి ఒక్క కులానికి అతీతంగా ఆయన వర్క్ చేశాడు. మాకు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇలాంటి నాయకుడే కావాలి. అలాంటి పరిపాలనకి మేము ఎంత దూరమైనా వెళ్తాం.
చంద్రబాబు గారు ఏమంటున్నారంటే నేను చాలా కష్టపడుతున్నాను, అయినా కూడా అధికారులే పని చేయట్లేదు సరిగ్గా అంటున్నారు.
మీరు కష్టపడుతున్నట్టు మీకు కష్టానికే క్లారిటీ లేదు. అలాంటిది మీ వెనకాల ఉన్న మీరు శాసిస్తే చేసే అధికారులు మరి వినట్లేదు అని అంటే మీరు చెప్పేదే అంతా రాంగు. కాబట్టి మీ పరిపాలనలో ఉన్న అధికారులు కూడా వర్క్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క అధికారులు కానీ నాయకులు కానీ చాలా వర్క్ చేశారు. వీళ్ళు ఏంటంటే ఒకటే, ఇప్పుడు ఇందిరా సినిమాలో మీరు చూశారు కదా, బంగారం నీకు నాకు నాకు అని అలా ఉంది. ఇప్పుడు ఎంత అంటే ఇగ నువ్వింత నువ్వింత నేనింత అని షేర్ చేసుకునే ప్రభుత్వంలానే ఉంది. కానీ ఏ రకాన కష్టపడ్డ వ్యక్తులకి కానీ మన పేదవారికి కానీ ఏది అనేది ఈ కూటమి ప్రభుత్వంలో జరగదు కూడా. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ముందు అక్కా చెల్లెమ్మలు ప్రతి ఒక్కటి గుర్తించండి. జగన్మోహన్ రెడ్డి గారి టీడీపీ అనేది మన పెద్ద ఆయన రామారావు గారిది, అతన్నే వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. అలాంటిది మనల్ని జనాల్ని కూడా వెన్నుపోటు పొడవరని మనం ఎలా నమ్ముతాం? ముందుగా మనం గుర్తించాల్సింది అక్కా చెల్లెమ్మలం. మనకి అన్ని రకాల పథకాలు కానీ ఏదైనా సరే మన చేతికి రావాలి అంటే మన జగనన్న రావాలి. మన జగనన్నకి మళ్ళీ సపోర్ట్ చెయ్యాలి. ఇప్పుడు ఒకటి ఎగ్జాంపుల్ అండి, రోడ్ల మీద బండ్లు పెట్టుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు రోడ్ల మీద బండ్లు వాళ్ళని తీసేస్తున్నారు. ఎందుకు? వాళ్ళు వాటాలు ఇవ్వలేరు. పెద్ద పెద్ద షోరూమ్స్ ఉన్నాయి, రోడ్డు మీద కట్టారు, కార్ పార్కింగ్ సేవు రోడ్ల మీద పెడుతున్నారు. వాళ్ళని తీయమని చెప్పరే ఎందుకు? వాళ్ళు నీకింత నాకింత నాకింత అందుకని అలా పంచుకుంటున్నారు. కాబట్టి పెద్ద పెద్ద షోరూమ్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళని కానీ తీయరు, పేదవాడి జోలికే వస్తారు. ఒకటి పేదవాడు బతకాలి అంటే మన జగనన్న రావాలి. మన పేద ప్రజలు అందరూ కూడా మన జగనన్నకి మద్దతుగా ఉన్నారు. మాకు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి ఎంత దూరమైన వెళ్తా ఏమి చేయడానికి మేము రెడీగా ఉన్నాం.